Hello friends, welcome back to our channel. దక్షిణ చైనా సముద్రం మీదుగా తమ యుద్ధ విమానానికి అత్యంత సమీపంలో చైనాకు చెందిన ఓ యుద్ధ విమానం దూకుడుగా ప్రయాణించిందని అమెరికా సైన్యం తెలిపింది. చైనా పైలట్ చర్య రెండు విమానాలను ప్రమాదంలోకి నెట్టిందంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మంగళవారం అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. దక్షిణ చైనా సముద్రంపై ఉన్న అంతర్జాతీయ గగనతలంలో దక్షిణ చైనా సముద్రం మీదుగా తమ యుద్ధ విమానానికి అత్యంత సమీపంలో చైనాకు చెందిన ఓ యుద్ధ విమానం దూకుడుగా ప్రయాణించిందని అమెరికా సైన్యం తెలిపింది. చైనా పైలట్ చర్య రెండు విమానాలను ప్రమాదంలోకి నెట్టిందంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మంగళవారం అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. దక్షిణ చైనా సముద్రంపై ఉన్న అంతర్జాతీయ గగనతలంలో నిబంధనలకు అనుగుణంగా బి ఫిఫ్టీ టూ సాధారణ కార్యకలాపాలు నిర్వహిస్తున్న సమయంలో జే లెవెన్ యుద్ధ విమానం దూసుకొచ్చిందని అమెరికా తెలిపింది. అయితే దీనిపై చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే దక్షిణ చైనా సముద్రంపై అమెరికా విమానాలను చైనా వెంబడించడం ఇదే తొలిసారి కాదు. దక్షిణ చైనా సముద్ర జలాలు, ఆ గగనతలం అంతర్జాతీయం అని చెప్పేందుకు అమెరికా, దాని మిత్రదేశాలు తరచూ ఇక్కడ నావీ గగనతల విన్యాసాలు చేపడుతూనే ఉంటాయి. అమెరికా చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న డ్రాగన్ తరచూ ఇలాంటి ఘటనలకు పాల్పడుతోంది. ఈ ఏడాది ఆరంభంలో కూడా అమెరికా నిఘా విభాగం అమెరికా నిఘా విమానం వద్దకు ఓ చైనీస్ యుద్ధ విమానం దూసుకొచ్చింది. అంతర్జాతీయంగా ఆధిపత్యం సాధించేందుకు అమెరికా, చైనా ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ రెండు దేశాలు ప్రపంచ దేశాల్లో తమ ఉనికిని పెంచుకునేందుకు అనేక ఎత్తులు పై ఎత్తులు వేస్తూనే ఉంటాయి. ఈ రంగం ఆ రంగం అని తేడా లేకుండా అన్ని రంగాల్లో పరస్పరం పోటీ పడుతూ తమ ఆధిపత్య ధోరణిని చాటుకుంటున్నాయి. ఇక కొన్ని పేద, అభివృద్ధి చెందుతున్న దేశాలకు సాయం చేసి తమ ఉనికిని విస్తరిస్తున్నాయి. దక్షిణ చైనా సముద్రం సార్వభౌమత్వం విషయంలో అమెరికా, చైనా మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ డ్రాగన్ కవ్వింపులకు పాల్పడడం సంచలనంగా మారింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.